అందరికీ నమస్కారం. విషయం మధురంకి స్వాగతం. ఈరోజు పరశురాముడి పూర్వీకులైన రిచీక మహర్షి గురించి చెప్పుకుందాం. గొప్ప తపస్వి అయిన రిచీక మహర్షి తనకు తొమ్మిది వందల సంవత్సరాలు వచ్చిన తరువాత పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అది త్రేతాయుగం కావడం వల్ల ఇరవై వేల సంవత్సరాలకు పైబడి జీవించేవారు. అయితే పెళ్లి మాత్రం పదహారు పదిహేడు ఏళ్లకే చేసుకునేవారు. రిచీక మహర్షికి మాత్రం తొమ్మిది వందల సంవత్సరాల తరువాత పెళ్లి చేసుకోవాలని అనిపిస్తుంది. అతడు యోగ్యురాలైన కన్య కోసం వెతుకుతూ ఉండగా గాది మహారాజు కూతురు ఉందని తెలుసుకుంటాడు. గాది మహారాజు చంద్రవంశపు రాజు. ఇతడి కూతురైన సత్యవతికి పదహారు ఏళ్లు. రిచీక మహర్షి వచ్చి గాది మహారాజును తన కూతుర్నిచ్చి పెళ్లి చేయమని అడుగుతాడు. తొమ్మిది వందల సంవత్సరాలైన రిచీక మహర్షికి తన కూతుర్నిచ్చి ఎలా పెళ్లి చేయడమా అని ఆలోచిస్తూ ఉంటాడు గాది. అయితే మహా తపస్వులైన ఋషుల మాట కాదంటే వాళ్ల కోపానికి గురి కావలసి ఉంటుంది. తరువాత ఏ విపత్తైనా జరగవచ్చు. అందువల్ల ఎలా తిరస్కరించాలా అని ఆలోచిస్తున్న గాది మహారాజుకు ఒక ఉపాయం తడుతుంది. వెంటనే అతడు రిచీక మహర్షిని, స్వామి, మా ఆచారం ప్రకారం మీరు కన్యకు కన్యాశుల్కం ఇచ్చుకోవలసి వస్తుంది. అందుకుగాను మీరు శ్వేతవర్ణం గల, అంటే తెలుపు రంగు గల మరియు కుడి చెవి మాత్రం నలుపు రంగులో ఉన్న వెయ్యి అశ్వాలను కన్యాశుల్కంగా ఇచ్చుకోవలసి వస్తుంది అని చెబుతాడు. ఇది విన్న రిచీక మహర్షి నవ్వి, తప్పకుండా రాజా, ఇంకాసేపట్లో నువ్వు అడిగిన అశ్వాలను సిద్ధం చేస్తాను. నువ్వు నీ కూతుర్నిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధంగా ఉండు అని చెబుతాడు. అటుపై పక్కనే ఉన్న సరోవరంలో రిచీక మహర్షి వరుణుణ్ణి ధ్యానిస్తాడు. అశ్వాధిపతి అయిన ఓ వరుణదేవ, ఇలాంటి గుర్రాలు ఒక వెయ్యి ప్రసాదించు అని వేడుకుంటాడు. అలా ధ్యానించిన వెంటనే సరోవరం నుంచి తెల్లటి శరీరం గల, కుడి చెవి మాత్రం నలుపు రంగులో ఉన్న వెయ్యి గుర్రాలు బయటికి వస్తాయి. ఇది చూసిన గాది మహారాజు ఇక మారు మాట్లాడకుండా తన కూతురైన సత్యవతిని రిచీక మహర్షికిచ్చి వివాహం జరిపిస్తాడు. అలా రిచీక మహర్షి ఆశ్రమంలో రిచీక మహర్షి సత్యవతి ఎంతో అన్యోన్యంగా జీవిస్తూ ఉంటారు. ఒకసారి రిచీక మహర్షి తండ్రి అయిన భృగు మహర్షి రిచీక ముని ఆశ్రమానికి వస్తాడు. తన కొడుకు కోడల్ని చూసి ఎంతో సంతోషిస్తాడు. తన కోడలైన సత్యవతి తన భర్తను అనుసరిస్తున్న విధానం చూసి చాలా ముచ్చటపడతాడు. అటుపై సత్యవతిని పిలిచి ఏదైనా వరం కావాలంటే కోరుకోమని అడుగుతాడు. సత్యవతి భృగు మహర్షితో తనకు మహోన్నతమైన వ్యక్తి కొడుకుగా పుట్టాలని అనుగ్రహించమని కోరుతుంది. అంతేకాకుండా తన తల్లికి కూడా పుత్ర సంతానాన్ని వరంగా ఇవ్వమని వేడుకుంటుంది. భృగు మహర్షి తప్పకుండా అనుగ్రహిస్తానని చెబుతాడు.
అతడు రెండు కుండలలో హవిస్సును నింపి తన మంత్రశక్తితో దానిని విశేషమైన హవిస్సుగా మారుస్తాడు. అటుపై కోడలితో ఈ నలుపు కుండలో ఉన్న హవిస్సును తన తల్లికి ఇవ్వమని, ఎర్రటి కుండలో ఉన్న హవిస్సును తాను స్వీకరించమని చెబుతాడు. అవి రెండు తారుమారు కాకుండా చూడమని హెచ్చరిస్తాడు. అయితే గాది మహారాజు భార్య ఎర్రటి కుండలో ఉన్న హవిస్సును తాను స్వీకరిస్తానని, నల్లటి కుండలో ఉన్న హవిస్సును కూతుర్ని స్వీకరించమని చెబుతుంది. తల్లి మాట కాదనలేక సత్యవతి అలాగే చేస్తుంది. కొన్ని రోజులకు రిచీక మహర్షికి సత్యవతి ముఖంలో ఏదో మార్పు కనిపిస్తుంది. ఏం జరిగిందో చెప్పమని అడుగుతాడు. అప్పుడు సత్యవతి తాము హవిస్సుని మార్చి తీసుకున్న విషయాన్ని చెబుతుంది. ఇది విన్న రిచీక మహర్షి, చాలా పెద్ద పొరపాటు చేశావు సత్యవతి. మీరు చేసిన ఈ పొరపాటు వల్ల నీ కడుపులో పుట్టబోయే బిడ్డ బ్రాహ్మణుడైనప్పటికీ క్షత్రియతత్వాన్ని కలిగి ఉంటాడు. అంతేకాకుండా భూలోకాన్ని రక్తమయం చేస్తాడు. సింహాసనాన్ని ఎక్కవలసిన నీ తల్లి బిడ్డ కూడా క్షత్రియుడైనప్పటికీ బ్రాహ్మణుడై అటుపై బ్రాహ్మణులపైనే శత్రుత్వాన్ని పెంచుకుంటాడు. ఎంత పని చేశారు అని విచారిస్తాడు రిచీక మహర్షి. ఇది విన్న సత్యవతి భయపడి పశ్చాత్తాపపడి భృగు మహర్షి కాలిపై పడి మన్నించమని వేడుకుని, అటుపై తన భర్త అయిన రిచీక మహర్షి కాళ్ల మీద పడి తప్పు జరిగిపోయిందని, దీనికి ఏదైనా పరిష్కార మార్గం చూపెట్టమని వేడుకుంటుంది. తను చేసిన తప్పు వల్ల తన భర్తకు అలాంటి కొడుకు పుట్టడం తను సహించలేనని వేడుకుంటుంది. అప్పుడు రుచీక మహర్షి, జరిగేదైతే ఆపలేం కాని కావాలంటే కాస్త ముందుకు జరపగలమని, అంటే అటువంటి క్షత్రియ తత్వం కల కొడుకును కాకుండా మనవణ్ణి పొందుతావని చెబుతాడు. అలా వీళ్లకు పరశురాముడు మనవడుగా పుడతాడు. రిచీక మహర్షి సత్యవతుల కొడుకు జమదగ్ని. జమదగ్నికి పుట్టినవాడే పరశురాముడు. ఇక అక్కడ గాది మహారాజుకు కొడుకుగా పుట్టిన కౌశికుడు కొన్నాళ్లకు తపస్సు చేసి vishwamitra ఉడుగా మారుతాడు. అలా రిచీక మహర్షి సత్యవతులకు పుట్టిన జమదగ్ని పుట్టడంతోనే ధనుర్విద్యా పారంగతుడుగా పుడతాడు. యుక్త వయసుకు వచ్చిన జమదగ్ని తగిన కన్య కోసం వెతుకుతూ బయలుదేరుతాడు. అదే సమయంలో ప్రసేనజిత్ అనే రాజు తన కూతురైన రేణుకాదేవితో కలిసి అడవికి వస్తాడు. అప్పుడే జమదగ్ని రేణుకాదేవి ఒకరినొకరు చూసుకుని ఇష్టపడతారు. అటుపై వాళ్ళిద్దరికీ వివాహం జరుగుతుంది. వీళ్లకు ఐదుగురు కొడుకులు పుడతారు. ఐదవ వాడు చివరివాడు సాక్షాత్ ఆ భగవంతుడే. అతడికి రామ అని నామకరణం చేస్తారు. ఇతడు స్వయాన కైలాసానికి వెళ్ళి అక్కడ శివుడి వద్ద విద్యను నేర్చుకుని వస్తాడు. ఇతడికి పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ ఐదు మంది అన్నతమ్ములు ఆశ్రమంలో ఉండగా జమదగ్ని ఒక విశేషమైన యాగాన్ని ప్రారంభిస్తాడు. దానికిగాను కలశోదకానికి నీరు తేవడానికి తన భార్య అయిన రేణుకాదేవిని నర్మదా నది నుంచి నీరు తెమ్మని పంపిస్తాడు జమదగ్ని.
తన పాతివ్రత్య బలంతో రేణుకాదేవి ఆకాశ మార్గాన ప్రయాణిస్తూ వెళుతుంది. అలా ఆకాశ మార్గంలో వస్తున్న రేణుకాదేవి నర్మదా నదీ తీరానికి చేరుకునేటప్పటికీ కిందకు చూసేసరికి చిత్రసేనుడు అనే మహారాజు తన రాణులతో జలక్రీడలాడుతూ ఉంటాడు. ఇది చూసిన రేణుకాదేవికి తాను కూడా ఒక రాజు కుమార్తె అని గుర్తుకు వస్తుంది. తాను కూడా ఒక రాజును వివాహం చేసుకో ఉంటే ఎలా ఉంటుందో అని ఊహించుకుని చివరకు చిత్రసేనుణ్ణే తన భర్తగా ఊహించుకుంటుంది. అలా ఊహించుకుంటున్న రేణుకాదేవి ఉన్నట్టున్నట్టే ఒక్కసారిగా పైనుంచి నర్మదా నదిలోకి పడిపోతుంది. అలా నదిలో నుంచి తీరాన్ని చేరుకున్న రేణుకాదేవి తన ఆలోచనలకు ఎంతో సిగ్గుపడుతుంది. ఇన్ని రోజులు పతివ్రత ధర్మాన్ని ఆచరించి లోకోత్తముడైన జమదగ్ని భార్య అయిన తాను ఇలా ఊహించుకున్నందుకు తనపై తనకే కోపం వస్తుంది. ఐదు మంది పిల్లలకు తల్లి అయిన తాను ఇలా ఊహించుకుని ఎంత పెద్ద తప్పు పని చేశానని ఏడవడం ప్రారంభిస్తుంది. అలా తడిసి ముద్దైన రేణుకాదేవి భయంతో పరిగెత్తి ఆశ్రమానికి వెళుతుంది. కలశోదకానికి నీరు తెమ్మని పంపిన భార్య ఇలా రావడం చూసి జమదగ్ని ఏదో తప్పు జరిగిందని గ్రహిస్తాడు. రేణుకాదేవి ఏడుస్తూ ఒక మూల కూర్చొండిపోతుంది. తన జ్ఞానశక్తితో అంతా తెలుసుకున్న జమదగ్ని ఇక తన భార్య తన పక్కన యాగానికి కూర్చొనే అర్హతను కోల్పోయిందని గ్రహిస్తాడు. తన శరీరంలో సగభాగమైన తన భార్య చేసిన ఈ పనికి తాను ఇప్పుడు యాగాన్ని పూర్తి చేయలేనని కోపంతో రగిలిపోతాడు. వెంటనే తన పెద్ద కొడుకును పిలిచి రేణుకాదేవి తలను ఖండించమని ఆజ్ఞాపిస్తాడు. అయితే పెద్ద కొడుకు తాను శాస్త్రాలు చదివానని, మాతృదేవోభవ అని చదివిన తాను తల్లిని నరకలేనని చెబుతాడు. ఇది విన్న జమదగ్ని కోపంతో కొడుకుని చూడడంతో అతడు స్పృహ తప్పి పడిపోతాడు. అదేవిధంగా మిగిలిన ముగ్గురు కూడా తాము ఈ పని చేయలేమని చెబుతారు. ఆ ముగ్గురు కూడా జమదగ్ని కోపానికి బలి అయి స్పృహ తప్పి పడిపోతారు. చివరి కొడుకైన రాముడి వంక చూస్తాడు. అతడు రావడమే గొడ్డలి పట్టుకుని వస్తాడు. ఇది చూసిన జమదగ్ని ఎంతో సంతోషించి తన నలుగురు కొడుకులు ఎవరూ తన మాట వినలేదని, నీవైనా నా మాట విని నీ తల్లి తలను ఖండించమని చెబుతాడు. వెంటనే గొడ్డలితో తన తల్లి తలను నరికివేస్తాడు పరశురాముడు. అటుపై బోరున ఏడుస్తూ కూర్చుంటాడు పరశురాముడు. ఇది చూసిన జమదగ్ని శాంతచిత్తుడై ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు. దానికి పరశురాముడు తనకు తల్లి కావాలని అడుగుతాడు. తల్లిని నువ్వే చంపి కావాలంటే ఎలా అని అడుగుతాడు జమదగ్ని. దానికి పరశురాముడు తండ్రి మాట నెరవేర్చటానికి తాను ఈ పని చేశానని, తన తల్లిని బతికించమని వేడుకుంటాడు. అప్పుడు జమదగ్ని నీకు ఎన్ని వరాలు కావాలో కోరుకో, ఇస్తానని చెబుతాడు. దానికి పరశురాముడు ముందుగా తన తల్లిని, మూర్ఛపోయిన తన అన్నలను బతికించమని వేడుకుంటాడు. తరువాతి వరంగా తన తల్లికి ఇప్పుడు జరిగిన సంఘటనలు ఏవీ గుర్తురాకుండా ఉండేటట్టు చేయమని కోరుకుంటాడు.
తను తల్లిని చంపానని మిగిలిన వాళ్ళెవ్వరూ తనను ఆదర్శంగా చేసుకుని ఇలా చెయ్యకుండా ఉండేటట్టు చూడమంటాడు. ఇంకా తనకు తల్లిని చంపిన అపవాదు లేకుండా ఉండేటట్టు చేయమని కోరుకుంటాడు. అటుపై తను చిరంజీవిగా ఉండాలని కోరుకుంటాడు. అలాగే తాను ఎవరితో యుద్ధం చేసినా తనకు ఓటమి అన్నది ఉండకూడదు అని కోరుకుంటాడు. పరశురాముడు అడిగిన ఈ వరాలన్నిటినీ అనుగ్రహిస్తాడు జమదగ్ని. అటుపై జమదగ్ని మృత్యుంజయ మంత్రం ద్వారా రేణుకాదేవిని బతికిస్తాడు. రేణుకాదేవికి ఇంతకు ముందు జరిగిన ఏ విషయాలు గుర్తు లేకుండా చేస్తాడు. అలా భార్గవరాముడు తన తల్లి అయిన రేణుకాదేవిలోని అపవాదును తొలగించి శుద్ధమైన నిర్మలమైన రేణుకాదేవిని మళ్లీ జన్మించేటట్టు చేస్తాడు. ఇంకా భార్గవరాముడు ప్రపంచంలో ఎవ్వరూ తను చేసిన పనిని ఆదర్శంగా తీసుకుని ఆ పని చెయ్యకూడదని గొంతెత్తి చెబుతాడు. ఎందుకంటే తాను పితృవాక్య పరిపాలకుడై జమదగ్ని శక్తి తెలిసినవాడై తన తల్లిని మళ్లీ తను బతికించుకోగలడు అన్న నమ్మకంతో అలా చేశాడు. ప్రాణం పోయలేని వాళ్లకు తీసే అధికారం లేదని చెబుతాడు. ఇదండి భృగువంశానికి చెందిన రుచీక మహర్షి, జమదగ్ని, పరశురాముల కథ. ఇంకా పరశురాముడు భూమిపై ఉన్న క్షత్రియులను వెతికి ఎందుకు చంపాడో తెలుసుకునే కథను మరొక వీడియోలో చూద్దాం. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.